Tollywood ఇండస్ట్రీలోకి క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి తమదైన నటనతో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఆర్టిస్టులు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తాడు నటుడు చిన్న. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. అవ్వడానికి పూర్తి పేరు ఆరుగుంట జితేందర్ రెడ్డి. కానీ సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటుడిగా, ముఖ్య సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటుడు చిన్నాగా మనందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయాడు. అలాంటి ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ చిన్నా నటించిన సినిమాలు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే శివ, మధురా నగరిలో, పుట్టింటి పట్టుచీర, అల్లరి పిల్ల, మనీ మనీ మనీ, ఆంటీ, కిష్కిందా కాండ, పెట్టెల దొర, బాచి, మురారి, కబడ్డీ కబడ్డీ ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తనదైన పాత్రలతో తెలుగు చలనచిత్ర సీమ రంగంలో దాదాపుగా నాలుగు దశాబ్దాల పైగా రాణిస్తున్నాడు. అలాంటి నటుడు చిన్న కేవలం వెండితెర మీద ఆర్టిస్టు మాత్రమే కాదు, బుల్లితెర రంగంలో కూడా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టుగా ప్రస్తుతానికి జీ మరియు మా టీవీ వంటి ఛానల్స్లో ప్రసారం అవుతున్న సీరియల్స్లో నటుడిగా మనల్ని అలరిస్తూనే ఉన్నాడు. మరి అలాంటి చిన్నా గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే జీవితంలో తీరని విషాదం ఏర్పడిందని చెప్పాలి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగిన చిన్నాగారు సినిమా రంగంలోకి శివ సినిమాతో అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆయనకి భార్య, ఇద్దరు కూతుళ్లున్నారు. ఆయన భార్య పేరు శ్రీలత. ఈవిడ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అకస్మాత్తుగా కన్ను మూసిన వైనం. అప్పట్లో నటుడు చిన్నా తన భార్యని కోల్పోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన వైనం. అలాంటి చిన్న తన భార్యని కోల్పోయిన తర్వాత తన ఇద్దరి కూతురులని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచి పెద్దవాళ్ళని చేశాడు. అయితే పెద్ద కూతురు పేరు భావన, రెండవ కూతురు పేరు మౌనిక. ఇక పెద్ద కూతురికి పెళ్ళవడం, అల్లుడు, మనవడు, మనవరాలు. ఈ మధ్య కాలంలోనే రీసెంట్ గా హైదరాబాద్ లోని శంషాబాద్ దగ్గర అమ్మపల్లి గుళ్ళో ఎంతో అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, పలువురు సినీ సెలబ్రిటీల సమక్షంలో చిన్న ఆయన రెండవ కూతురు మౌనిక పెళ్లిని ఎంతో గ్రాండ్ గా జరిపించారు. ఇక మౌనిక పెళ్లికి సంబంధించిన కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ ఫోటోలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి అదండి అసలు సంగతి. కొన్ని దశాబ్దాలుగా తెలుగు వెండి తెరకి సుపరిచితుడుగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తనదైన నటనతో అలరించిన చిన్న కూతురి పెళ్లి జరిగింది. ఆయన ఇంట పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటాయి అని చెప్పాలి. రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ ని మీరు కూడా చూసేసి మనందరికీ సుపరిచితుడిగా మిగిలిన సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ చిన్నా గారి కూతురికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.